ఈ తుంగభద్ర డ్యామ్ దగ్గరకు వచ్చినప్ప, T.V డ్యామ్ దగ్గరికి. ఆ ముస్తాఫ్ గాడు మన ఫ్రెండ్ లేదా? ఈ ముస్తాఫ్ గాడు ఎక్కడ వెతికి వెతికి చాలా చాలా అయిపోయి చూడప్ప. యాడుండాడో ఏమో ఈ ముస్తాఫ్ గాడు, యాడున్నాడు ముస్తాఫ్ గాడు చూడల్లా. ఈ ముస్తాఫ్ని వెతికి వెతికి నాకంతో యాడుండాడో ఏమో తెలియదు. చూడు జనాలు మొత్తం ఉన్నారు. వీడు ఒక దగ్గర ఒక దగ్గర ఈడే ఉండుడాడు, ఎక్కడ పోతాడో ఏమో. ఇక్కడ T.V డ్యామ్ దగ్గర వస్తాను అని చెప్పినాడు, మళ్ళీ ఎక్కడ పోయినాడో ఏమో ముస్తాఫ్ గాడు. ఓకేనా? అందుకే వెతుకుతున్నాను, వాడినట్లు వదలలా కాదు. అంత మాటలు చెప్తే ఎట్లాడు ఉండాడో లేదో. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు వెళదామా? చూడండప్ప, అంత డ్యాంలో నీళ్ళు అబ్బాబ్బాబ్బా అన్నీ ఉన్నాయి చూడప్ప. ఇది చూసుకుంటూ ఈ ముస్తాఫ్ గాడు ఇటుకు వస్తానని చెప్పే డ్యామ్ దగ్గర. అరే ఒరే ఒరే ముస్తాఫ్, ఏం రా నిన్ను వెతికి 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 చాలా అయిపోయాయి కదరా, ఎక్కడున్నావు నువ్వు?
నోరు మొయ్యవయ్యా, నోరు మొయ్యి.
అయ్యా కాదా, నేను అక్కడ మనం డ్యామ్ చూసుకుంటూ T.V డ్యామ్ చూసుకుంటూ ఇంతవరకు వచ్చినాను, నీళ్ళు చూసుకుంటూ ఇక్కడ వస్తే నువ్వు ఈడున్నావు కదా, నువ్వు వెతికి వెతికి చాలా అయిపోయా.
నువ్వు ఇంకేడుంటాడు? ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు? ఇప్పుడు వస్తాను అప్పుడు వస్తానని. ఆడో నువ్వు ఒక దగ్గర నేను ఒక దగ్గర వెతుక్కున్నానులే, చాలా అయిపోయా నాకు. ఊరికే చాలా అయిపోయా, దానికే ఊరికి వచ్చి ఇక్కడ నిలబడుతు నేను.
ఓహో, ఈడు నిలబడినావా?
ఉమ్,
కాదా ముస్తాఫ్ గారు, ఏమి ఇది T.V డ్యామ్ చూడప్ప ఎట్లుంది?
ఉమ్, ఉమ్,
చూడు బాబు, ఏం నీళ్ళువి కాదా?
ఉమ్.
ఒకసారి ఆ డ్యామ్లోకి దూకితే ఎట్లయితుంది? నేను
ఆ పని చెయ్యి ఫస్ట్, పీడ విడుదలవుతుంది. ఎందుకు తెలుసా? ఆ పని చెయ్యి. ఇక్కడ ఇక్కడ నువ్వు ఎదురునా అంటే ఏడ తేలుతావో నాకే తెలియదు మళ్ళా.
తెలుదా?
ఉమ్,
నేను అలా జోక్ చేశాను ముస్తాఫు, అట్లట్లు దూకెక్కొస్తుంది ఏదో అది చూస్తే ఇది అంతా మొత్తము చూడు, ఆకాశము నీళ్ళు, ఆకాశం నీళ్ళు అంతా గంగా అంతా కలిసిపోయినట్లుంటే దాంట్లో నేను ఇంతే ఇంత ఒక్క పురుగు, చిన్న పురుగు అంత ఉంటాను చూడు.
ఉమ్, ఉమ్, చెప్పప్పా.
ముస్తాఫా, ఈ అమ్మ భరతమాత ఉన్నటట్లుంది.
ఉమ్.
ఒక రైతుకి నీళ్లు పోస్తుంది, నీళ్లు తాగుతుంది అన్నట్ల. ఈడు చూడు, ఈ అమ్మ ఎవరు?
అది బొమ్మ బొమ్మరా.
అట్లా బొమ్మ, right right right, okay Mustaf గారు, సరే సరే, ఆ అమ్మ భరతమాతే అనుకుంటా. బొమ్మ కాదు ముస్తాఫు, ఈ అమ్మ నిజంగా భరతమాతలా ఉంది, అతను రైతులా ఉండాడు.
బొమ్మ బొమ్మరా.
బొమ్మ. ఆహా, అట్లయితే సరే, బొమ్మ అంటావా? Okay okay. అవును ముస్తాఫు, దగ్గర పోతే ముస్తాఫు దగ్గర పోతే ఆ అమ్మ భరతమాత బొమ్మలా ఉంది పాపము.
చెప్పప్పా
అతను రైతు నీళ్లు తాతున్నాడు. సరేనా? ఓకే ముస్తాఫు, ఇక్కడ ఈఎం కూడా భరతమాతలో ఉంది.
చెప్పురా.
ఒక పిల్లోడిని సంకలోకి ఎతికి నుంచి చూడరా.
నీకు మరే ఇట్లా వేరా, నాకు సూత్రే కడుపులో కొరుకుతున్నాయి.
ఏ నువ్వేంట్రా, ఆ అమ్మ శ్రీకృష్ణ బాల్యంలో కృష్ణుడు అతన్ని ఎత్తుకునుందిరా ఆ అమ్మ, నువ్వేం అట్లంటావు?
చెప్పప్ప. నాకే కడుపులో పేగులు కరా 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 అని అరుస్తున్నాయి. నీకు ఆయమ్మ ఈ అమ్మ అన్ని బొమ్మలేరా స్వామి.
సరే సరే సరే, బొమ్మేరు నువ్వు అనతట్లా
చెప్పప్పా.
మీరు అనేటట్లే బొమ్మేరయో బొమ్మే. ఆయమ్మ బొమ్మే చూడు ఎంత బాగా కనబడుతుంది ఆయమ్మ చూడు, పిల్లోడిని ఎత్తుకుని సంకలో ఎత్తుకుని ఉంది.
సరే.
ఇది తిరుమల అయ్యంగారు అని ఇతని మన డ్యామ్ కట్టించింది ఈ మహానుభావుడేశ్వరుడు ముస్తాఫ్ గారు.
అవునవునవునవునవును
ముస్తాఫ్ గారు ఇప్పుడు చెప్పండి, ఇది తిరుమల అయ్యంగారు అని మన ఈ T.V డ్యాము కట్టించినాడు, ఏ మహానుభావుడు ఇతని?
చెప్పండి.
అది నిజం కదా?
అవునవును, ఇప్పుడు కరెక్ట్ మాట్లాడినావు చూడు.
ఓ ఓ ఓకే ఓకే ముస్తాఫ్ గారు, ఉంటుమా మరి? అక్కడ కొంచెం అక్కడ వెళదే వెళ్ళేస్తాం రండి, నాకు కొంచెం డౌట్లు ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేయండి.
లేండి లేండి. ఇంకా ఏమన్నారా నాయనా?
సరే సరే పోదాం లేండి, చెప్తాను అక్కడ.
సరే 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 చెప్పప్పా.
ముస్తాఫా లాస్ట్ ఇంకొక డౌట్ డౌట్ ఉందప్ప నాకు.
ఏం కర్మరా నాయనా,
ఏ చెప్తా, అది చెప్పినాకేమైంది నీకు చెప్పప్పా.
ఎన్నిసార్లు ఊరికే
అదే ఇప్పుడు చూడు చెప్తాను.
చెప్పు.
ఇది ఇప్పుడు ఈ T.V డ్యామ్ ఉందే చూడు, ఇంత పెద్దది ఉందే లోతు, అది లోతు ఎంత ఉంటుంది ముస్తాఫ్ గారు?
టేప్ తీసుకోరా, లోపలికి వెళ్ళి కొలుసుకొని వచ్చి చెప్తా.
టేపా? అయితే కాదు ముస్తాఫ్ గారు, మీరు టేప్ తీసుకుని కొలుస్తానన్నారా? నాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. టేప్ తీసుకుని మరి కొల కొలి మరి చూస్తామా.
సిగ్గుండాలి అడిగేది నీకు.
ఏయ్ ముస్తాఫ్ గారు ఏం లేదు, ఈ ఇది డ్యామ్ నీళ్ళు చూసి గంగా గంగామాతను చూసి గంగాను చూసి ఒక పాట పాడాలని ఉంది, నేను పాడతాను చూడు.
చెప్పరా, చెప్పు చెప్పు.
గంగా నువ్వే నాలో సగభాగంగా.
ఆ గంగ వేరే, ఈ గంగ వేరే,
మరి ఏ గంగా? నేను నీళ్ళు గంగా మీద పాడినాపా?
యాదో గంగలే.
ఓ అట్లా, ఓహో, ఆ గంగ వేరే ఈ గంగ వేరే. గంగోత్రి సినిమాలోన హీరోయిన్ ఉంటారు కదా, అలా పాడుతుంటారు కదా, నేను నేను నీళ్ళు గంగ మీద పాడుతున్నాను కదా.
ఆ గంగ వేరే, ఈ గంగ వేరే.
ఏ ఏం సాంగ్ ముస్తాఫ్ గారు చూడండి అప్ప, ఇవన్నీ మాట్లాడితే ఈ ముస్తాఫ్ గారు ఏదో నా మీద కడుపు నొప్పి అనేస్తుంది చూడప్ప, అట్లా మాట్లాడతాడు.
ఆ? అందుకే వెళ్ళిపోతామప్ప, అంతా చూసుకున్నాము, వెళ్ళిపోతాం. ముస్తాఫ్,
చెప్పరా.
ఇది వాస్కోడిగామా ట్రైన్. మనము ఇప్పుడు ముస్తాఫ్,
చెప్పరా.
ఇప్పుడు మనము వీటి నుంచి ట్రైన్లో పోతున్నాం కదా.
అవును.
ఇప్పుడు ఇది ట్రైన్ పోతూ ఉంది.
అవును.
ఇది ఇలా ఇలా స్పీడ్ పోయేటప్పుడు ఓ ముస్తాఫ్, ఈ ట్రైన్ స్పీడ్ పోయేటప్పుడు ఒకసారి ఎగిరితే ఎట్లుంటుంది?
ఆ, ఆ, ఉమ్. దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుందిరా.
ముస్తాఫ్,
చెప్పరా.
ఇదిగో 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 చెరువు వచ్చింది చూడరా. చెరువురా, చెరువా, చెరువ చెరువా.
చెప్పరా.
చెరువులో చేపలంట, ఎగిరెగిరి పడతావంట.
ఆ, ఆ.